అందరితో మాట్లాడాను మీరేం టెన్షన్ పడకండి భయపడకండి మమ్మల్ని డబ్బుతో మీరు కొనలేరు మిస్టర్ జగయ్య ఈ రైడ్ యాస్టీజ్ గా జరుగుతుంది నేను వేసుకున్నది ఫ్యాంట్ షర్ట్ కాదు నీతి నిజాయితీ వాట్ ఈస్ దిస్ నాన్ సెన్స్ నాన్నగారు ఇలా అయితే ఎలా బాబు గారు ఆఫీసర్స్ అటాక్ రామ్మూర్తి గారు సూపర్యాడ్ గారు ఈయన ఊరు హెడ్ మాస్టర్ ఈయనేమో పోస్ట్ మాస్టర్ ఈ రేడ్ కి వీళ్లే విట్నెస్ అయ్యా ఇందులో మా ప్రమేయం ఏం లేదు మీరే మాకు దేవుడు దయచేసి మమ్మల్ని క్షమించారు నమస్కారం మాట వినరావ చిన్న మాట వినరావమ్మ బామ్మగారు వచ్చిన మీరు మీరేమవుతారు ఏమండి మిమ్మల్ని బామ్మగారు డిపార్ట్మెంట్ వచ్చారా అనుకున్నా మా జగ్గైకి ఏదో ఒక రోజు ఇట్లాంటిది ఏదో జరుగుద్దని నేను ఎప్పుడో అనుకున్నా పాడు చేశావుగా మొత్తం నాశనం చేసావుగా నువ్వు అసలు నా గదిలోకి ఎందుకు వచ్చా శుభ్రంగా పాటలు వింటా గోడవతల నా శేఖర్ జ్ఞాపకాలతో బతుకుతుంటే పాడయిపోయి సచ్చింది ఆ గోడ ఏమో అమాంతం పెరిగిపోయి సచ్చింది శిఖర్ మీ ఆయన అచ్చ నాగేశ్వరరావులా ఉండేవాడు ఆ రోజుల్లో పాట పాడు చేసింది లోట నేను చెప్పనా చెప్పండి బామ్మగారు ప్లీజ్ నా పాట నేను వింటేనే చెప్తా అది కాదండి ఏది కాదు ఆయనతో అనుభవాలు ఎలాగూ లేవు కనీసం జ్ఞాపకాలతో కూడా బతకనివ్వరా నేనిప్పుడు పాట విని తీరాలి అంతే గుడ్ వన్ అచ్చా అక్కి నేను చేసావు ఆయనలో స్టెప్పులు వేస్తావా లేదా ఉంది మరి నాకు కూడా అక్కి నేను స్టెప్లు చూడాలని ఉంది కమాన్ డాన్స్ గోడ చూడాలి అంతేగా అంతే బాబు గారు ప్లీజ్ నా కలల మేడని కప్పేసిన గోడ కూల్చేద్దామా నరేష్ అన్నా రోజు తర్వాత రేడు అబ్బాయి ఆరు తర్వాత రైడ్ చేయకూడదు నువ్వు చెప్పిన రూలే ఆరు గంటల తర్వాత అంటే అసుర సంధ్యా వేళ అంటే రాక్షసులు తిరిగే వేళ ఇక్కడ రాక్షసులు తిరుగుతారు కూడా ప్రహ్లాద ఎక్కడ హరి అరే గురుజీ నిన్నేరా ఎక్కడరా అరే గురుజీ ఇందు గలడా హరి కలడు ఈ స్తంభంలో కలడా కలడు అయితే చూపించు ఇందులో గాని ఉన్నాడే మీరా ఉన్నాడు బయటికి రామురా ఎందులో నువ్వు లేడే మీరా ఎక్కడరా నీ హరి ఎందుకు కలడరా నీ హరి ఎందుకు కలడేమో ప్రభు అరుషూర్ హండ్రెడ్ పర్సెంట్ హరి హరి శ్రీమన్నారాయణ లీలలు ఇదంతా అకౌంట్ లో జమ చేయండి అలాగే సార్ ఇక్కడ చూస్తే అన్ని చిత్తు కాయిదాలు ఉన్నాయి ఏడి మీ హరి అందున కలడేమో అనుకుంటున్నాను స్వామి ఎక్కడ అందున గోడమోన అయితే పదండి రండి స్వామి ఈ రోజు హరిని వదిలే ప్రసక్తే లేదు ఏమిరా ఇచ్చటకు తీసుకొచ్చి తివి ఇందులో కలడాని హరి కన్ఫర్మ్ ప్రభు ఇందునే కలడు అటులనా ఇంకొకసారి ప్రభు ఏమో బలం ప్రభు కానీ హరిని పిలిస్తే లక్ష్మి వచ్చి ఏమి ధన్యాసమే ప్రభు మొత్తం బయటికి తీసి అకౌంట్ లో జంప్ చేయండి ఆనమ్మ నా ఊరి కొత్త తోటడానికి భయపడే ఆఫీసర్లు మన ఇంట్లోకి చొరబడ్డారు ఇలాగే వదిలేస్తే రేపు బెడ్రూమ్లో కూడా దూరిపోతాను అవునా నాన్న రేపు డబ్బంతా పట్టుకుపోతే నన్ను హీరోకి పెట్టి సినిమా అలా ఇస్తారు మరే మన సినిమాకి ఆకాశమే హద్దు ఖర్చుకు లేదు బద్దు లేస్తే పలికి తిరిగి భుజించు ఆటలోనే ఎందుకమ్మా ఆఫీసర్కి గోడ గురించి చెప్పావు మరి నువ్వేందుకమ్మా గోడను అంతలా పెంచా బస్ రేపు ముసలుతాను తిను ముందు గురుజీ గారు అనాలి ఎంత బైడెన్స్ వీడును అంటే మమ్మల్ని అనండి మా గురుజీని ఒక్క మాట అన్నా సహించేది లేదు శ్రమించేది లేదు ఇంత జరిగినా ఇంకా కిరీటం కూడా తీయట్లేదు చూడండి రామారావు గారు ఉదయం ఒక్కసారి కిరటం పెడితే రాత్రి పడుకునేంత వరకు తీసేవారు కాదండి మేము అంతే పడుకునే ముందే తీస్తాం గురుజీ కిరీటం తీస్తే రామారావు గారు ఒప్పుకుంటారే మగ నేను ఒప్పుకోండి అయితే డబ్బంతా మీ దగ్గర పెట్టుకుని మమ్మల్ని అంటారండి మీకు అంత ఇష్టం లేకపోతే ముస్తుడ వేసో బోడ వాసో వేసుకోండి నా ట్రైనింగ్ లో మాత్రం వాసన గురూజాయి ఆయండి ఒక మాతో మాట్లాడితే ఇంకా నాకు జిలేబి కావాలి కొత్త మా అని షుగరు నువ్వు జిలేబీ పెట్టకపోతే రేపు నేను వాడితే మీటింగ్ పెడతా గొప్ప కొప్ప ఇంత జరిగినా కాబట్టి అంతేకాదు ఈ రాత్రికి ఏం జరిగినా మీరెవరు మీ గదుల్లో బయటికి రాకూడదు తలుపులు గట్టిగా బిగించుకుని పడుకోండి కొంచెమే చాలు రాజా లేకు నిద్ర లేకుండా చేసి నువ్వు హాయిగా నిద్రపోతున్నావా అవునులే డబ్బంతా దుబ్బేసి హాయిగా పొచ్చును జో చేసాను డబ్బు దాచి దాచిపెట్టావురా మర్యాదగా చెప్పు ఇంకా ఇటుతో డిపార్ట్మెంట్ లో కంప్లైంట్ చేసి బొక్కలో వేసేద్దాం ఏంటి తలుపులు తీసుకుందా తొప్పేసేరా ఏంటి సార్ ఏంటి అన్యాయం ఏం మాట్లాడరు మూటలు కొట్టేశాక ఎక్కడి నుంచి వస్తాయి బిల్డప్ ఇచ్చారు సార్ మీరు మరే వర్క్ నిజాయితీకి నిలువెత్తు రూపం ఇది సార్ నేను తీపు గాని కాకపోతే బిగరింగ్ నుంచి మొత్తుకుండాను రైరింగ్ రైడింగ్ అని ఎగేసుకుంటూ వచ్చారు ఇప్పుడు ఏమైంది పైగా పది నిమిషాలకోసారి నామతో సునో హోగా నామ్తో సునో ఆగ పేరా చూస్తే ఇత్ నా బద్నామహోగా ఓ నాయనా నా బట్ట కూడా మీరే ఎత్తుకుపోయారా ఎన్ని కలలు కన్నాను ఎన్ని హోప్స్ పెట్టుకున్నాను బంగారు కాసులు అన్నీ నావే అనుకున్నాను అన్నీ నేను ఎలా అనుకుంటావు ఆ బంగారపు కాసులని నావే అనుకున్నాను ఎన్ని కలలు కన్నాను కాసులన్నీ పోయి కర్రలే మిగిలే ఏ శుభ్రంగా బంగారు కాసులు తీసుకోమని బాబు గారు చెప్తే మా ఇంటి గుర్తొచ్చింది నీకు మ్యాజిక్ వచ్చేట్రా రాత్రికి రాత్రి డబ్బంతా మాయం చేసావు గొప్ప మాయలు మాంత్రికుడు రాజా నువ్వు చెప్పు అడుగుతున్నా చెప్పు ఏం మాట్లాడకుండా ఎక్కడికి వెళ్తున్నావు రా అన్నట్టు ఇది లైఫ్ పడుతుంది బాబు గారి ఇంట్లో చేసిన దొంగతనానికి ఉరి శిక్ష కూడా పడుతుంది చూడా సమాధానం చెప్పండి ఎక్కడ పోతున్నావు ఎక్కడికి వెళ్తున్నావు రా నీ మీద కేసు పెట్టి నేను నడి రోడ్డు మీద నిలబెడతాం అక్కడి నుంచి నువ్వు డైరెక్ట్ గా వెళ్లేదు ప్రీహార్ చేయకేరా డబ్బు ఎక్కడ రా మీరన్నట్టు నేను మ్యాజిక్ చేస్తా కావాలంటే ఇప్పుడే చూపిస్తా షో మీలో ఒక ఉత్సాహవంతమైన యువకుడు ఒక గుణం తీసుకొని ముందుకు రావాలి మరి రెండే బుల్లెట్స్ ఉంటాయి ఇక్కడ ఎంతమంది ఉన్నాం మేము బుల్లెట్ ఒక్కడికే తగులుద్ది భయం అందరిని తాకొత్తే ఎందుకంటే రెండు బుల్లెట్ ఎప్పటికైనా దిగొచ్చు

వీళ్ళని అప్పటికప్పుడే అక్కడికక్కడే కుమ్మి అవతలు పడదొబ్బననుకో కానీ నేనేంటో నా కెపాసిటీ ఏంటో నీలాంటి ప్రేక్షకులకి రుచి చూపించాలిగా పైగా క్రికెట్ మ్యాచ్ లైవ్ లో చూస్తే కిక్కుంటుంది గాని మర్నాడు పేపర్ లో చదివితే ఏముంటుంది చెప్పు ఇంతకు ముందు చెప్పినట్టుగానే నీకు ఆఫర్ ఇస్తున్నా నాతో వచ్చిన ఆఫీసర్స్ గాని పోలీసులు గాని నీకట్ నేను ఒక్కనే నిలబడతా తమ్ముంటే నీ మనుషుల్ని నన్ను దాటుకెళ్లి డబ్బు తీసుకోమను పది పైసలు ముట్టుకున్న పట్టుకుందంతా వదిలేస్తా నీ మనుషుల్ని చీకట్లో కాదు నీ నట్టింట్లో కొడతా